Hi people, welcome to my father's YouTube channel. ఈరోజు స్పెషల్ సండే స్పెషల్ ఏంటి అంటే, ఈరోజు మా ఇంట్లో క్రాబ్స్ కర్రీ చేయబోతున్నాం. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ నేనే చేయబోతున్నాను. అయితే ఫస్ట్ ఏం చేయాలి అంటే, ఆయిల్ వేసి ఒక 2 to 3 minutes వరకు హీట్ అయ్యేటట్టు చేసుకోవాలి. చేసుకున్నాక ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అది దీని స్మెల్ పోయేదాకా మనం ఫ్రై చేసుకొని ఉండాలన్నమాట. అసలు స్మెల్ అసలు రాకుండా చూసుకోవాలి మనం.
తర్వాత అల్లం వెల్లిపాయ
దాంట్లో గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి.
పేస్ట్ తీయకు.
మొత్తం కాకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట.
మంట ఫ్లేమ్ పెట్టు పెంచు.
మనం స్టవ్లో హై పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకు తెలిసిపోతుంది.
పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్రాబ్స్ వేసుకోవాలి.
అయితే ఇది మొత్తం పచ్చి స్మెల్ పోయినాక క్రాబ్స్ వేసుకోవాలన్నమాట మనం ఇలా నీట్గా.
మంట తగ్గించు.
క్రాబ్స్ ఫస్ట్ మనం చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకొని ఇలా క్రాబ్స్ వేసుకోవాలి.
తింటే మన హెల్త్కి చాలా మంచిది.
ఇది తింటే మన హెల్త్ మాత్రం చాలా బాగుంటుంది, మన హెల్త్కి చాలా మంచిది, ప్లస్ చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. నా ఫేవరెట్ కర్రీ అనమాట ఇది.
మా మమ్మీ
ఈ కర్రీ నాకు మా మమ్మీ నేర్పించారు. నాకు చాలా ఇష్టం అని మా మమ్మీ నాకు ఫస్ట్ కర్రీ నాకే నేర్పించారు. ఇలా వేసేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు అది క్రాబ్స్ వేసుకున్నాక ఇలా ఫ్రై ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి స్పూన్తో అవ్వదు కాబట్టి మనం ఇలా హ్యాండ్తో చేసుకుంటున్నాం.
Hi friends, so my face.
ఇప్పుడు చూడండి గాయస్, ఇంతకు ముందు బ్లూ కలర్ ఉండే, ఇప్పుడు ఆరెంజ్ కలర్లో చేంజ్ అయింది. ఇప్పుడు ఏం వేసుకోవాలంటే ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మమ్మీ ఇది కొంచెం
కొంచెం
చూడాలి కదా సాల్ట్,
నేను వేసుకుంటాను తర్వాత.
చెప్పు.
మనకు తగినంత ఉప్పు, కారం, పసుపు.
ఇది మనకు తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి.
అలాగే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసాను.
ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి కారం. మోషన్ రాగల తినే స్టార్టా. ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాక ఒక 2-3
టమాటో.
టొమాటోస్ ప్యూరీ చేసుకొని వేసేసుకోవాలి.
ఒక 5 మినిట్స్ మనం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న దాని తర్వాత చింతపండు, దాని తర్వాత కొబ్బరి గసాల పేస్ట్ ఇందులో వేసుకోవాలి. మంచిగా నీట్గా వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి గసాల పేస్ట్ వేసాక చింతపండుది జ్యూస్ వేసుకోవాలి. వేసి వేయనట్టు వేసుకోవాలి. వేసుకున్నాక
కొద్దిగా కలుపుకొని,
కొద్దిగా కలుపుకోవాలి. లోపల ఉన్న మాంసంకి ఉప్పు కారం పట్టాలి కదా, సో అందుకని మూత పెట్టి ఉడకబెడదాం, బాయిల్ చేసుకుందాం ఒక 2.
అందుకని మూత పెట్టి ఉడకబెడతాం.
చూడండి గాయస్, ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఫైనల్గా కొత్తిమీరతో మన క్రాబ్స్ కర్రీని ఎండ్ చేయబోతున్నాం. ఇలా కొత్తిమీర మీద వేసుకోవాలి ఈ క్రాబ్స్ కర్రీలో. వేసాక ఆయిల్ కొంచెం పైకి వచ్చి, ఆయిల్ పైకి వచ్చేదాకా మన క్రాబ్స్ కర్రీని ఉడికించుకోవాలి.
వావ్!
వావ్, చూడండి గైస్, ఆయిల్ పైకి వచ్చేదాకా మనం కర్రీని బాయిల్ చేసుకున్నాం. ఇలా ఇప్పుడు Tasty tasty crabs curries ready.
ఇప్పుడు tasty tasty crabs curry ready.
So today ఇదే మా క్రాబ్స్ కర్రీస్ రెడీ. సో ఈ క్రాబ్స్ కర్రీ మా ఫాదర్ యూట్యూబ్ ఛానల్లో ఉంది. Please like, share and do subscribe to our YouTube channel Vasanth Adivasi.